మూడు కాకముందు మూల తిరగకపోతే అంతరి గొల్లోళ్ళు చిన్నోళ్ళు కాదు. ఆ లంజ కొడుకు ఎక్కడ తయారై ఇచ్చినవరా ఏందిరా నేర్చిపోతాను ఆవిడ ఊరుకని.
సాదుకుంటానంటానా చంపుతానంటానా?
సాధటానికైనా చంపటానికైనా దానికి లెక్క ఉంటుంది.
కోట్ల రాస్తున్నది ఇద్దరిని రాదనా?
నీ ఆస్తి కాలిపోని ఎందుకు రాయ్యా, ఉన్నోడు తిని సత్తరా లేనోడు తినక సత్తరా, నిన్న పెట్టి ఎత్తుకపోతారా?
అయితే పెళ్లి చూపులకు వచ్చినాడు నిన్ను చూసి కాదు ఇష్టపడదు, నీ చెల్లెను చూసి నీ చెల్లెను ఒప్పించి మెప్పించి పెళ్లి చేయాలని నేను ఒక్క మాట అంటే మస్తు ఏడ్చిందిరా.
ఏడవకపోతే వాళ్ళకి ఏమి దీవి ఉన్నదయ్యావో, అవ్వున్నదా భూమి మీద, అయ్యి ఉన్నదా? ఒక్క తమ్ముడు ఉంటే నాలుగు నెలల పొల్లగాడేనా? ఏదో అన్నోళ్ళో బావల్నో కనిపిస్తానంటే పిడాత పిడాత శిరసుకు దీపం పెట్టినట్టే మాట్లాడు.
ఎవరు తెలుసురా? ఎవరు
నీ శిరసు ఎట్లా దొరుకుతుందా వాళ్ళకి? అరగుండు శిరసు దొరుకుద్దా? ఈ ఏరియా తెలంగాణలో దొరకది అరగుండు శిరసు.
ఎంటికలు ఉన్నప్పుడు లేవా కానీ కానీ
ఏడో అట్లా కాదయా, నువ్వు గంత మాట అంటే ఏడో పోతే ఏం దీ ఉన్నదా వాళ్ళకి? ఏమన్నా ఆసరు ఉన్నదా? చే పిచ్చి ముండ కొడుకు, నీకు నేను చెప్తే గుడ్డ పేగులు అని ముచ్చట శవన పడతలేదు, కానీ ఇది నీ నాయనగాలానికేనా.
ఎందుకురా?
మస్తు ఏడుస్తారు, మస్తు అనుకుంటారు చేసిన పని.
అయితే ఏ అక్కైనా ఏ చెల్లెకు నా బా మీ బావ నా భర్త నీ మీద ప్రేమ కోరిండని చెప్పది చెప్పను అన్నది. నేను అన్నా కర్య బిట్టెంబడి కాకి పట్టటువంటి నీ ప్రాణమైన తీసి అలివిల్లైన బలివిల్లైన నీ చెల్లెని చేత పడతా అన్న. ప్రాణం తీస్తానంటే చెల్లెని ఒప్పించి పెళ్లి చేస్తానన్నదిరా
నీ భార్య అరుణావతి ఆ పొల్లను పెళ్లి చేస్తానని అన్నదా?
అన్న.
డబ్బున తెలిసో తెలియకనో ఆడుకోరు పోయి వచ్చినాక కనుక నీ శల్యే బావ నీ మీద కన్నేసిండని అక్క శల్యేవు చెప్తే, సరే అక్క నాకేం తెలిసినా మీకు ఎట్లా దోస్తే గట్ల చెయ్యానంటే, ఆ పదహారేళ్ల పొల్ల ఏం అన్యం పుణ్యం తెలియని పొల్ల మెడల పసుపు బొమ్మ గట్టి మాత్రం నువ్వు చెడగొడతావా, పాడు చేస్తావా? నీకు న్యాయం కాదయ్యా. ఓ రాజా నీ ఎవ్వరు తపాసన రాజవరియా. అరే ఓ రాజా ఓ రాజా ఓ రాజా నీ ఎవ్వరు తపాసన గంట కాలబాలా. ఎవరు మంత్రి ఇప్పుడన్న మాటలు త్రివారా.
ఓరోరి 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 ఇప్పుడన్నా
అరే ఎక్కడేసుకున్నారు అయ్యా గుడార్లు?
ఎందుకురా?
చింగార్లా మీరు?
సింధువార్లం కాదురా, సింధువార్లు అంటే
సిందోళ్ళ పళ్ళమంటాను కానీ అయ్యా నీకు ఇది న్యాయం కాదు, ఇక నీకు పిచ్చి ముదురుతాంది. ఎవరన్నా కచేరి కాడికి వచ్చి ఒడ్డు పంచాయతీ ఉన్నదా డిపాజిట్ ఇచ్చుకోవాలి, రాజు ఎటు పోయిందంటే ఇవాళ మీకు రాజు దొరకనే దొరకడు, ఎమర్జెన్సీ పడినది పెండల మూతి పెట్టబోయిందంట. ఏ ప్రేమించబోయిందంట పో, పెండల మూతి పెట్టి పెడితే వాళ్ళకెట్ట కనిపిస్తావు? ఇక పో పో.
ఆడుకోని పోయిన చెల్లె ఇంటికి రావద్దు చెల్లె అక్క ఈసారి యువతుడి కచేరి మొదలు పెట్టుకోని పవనాల వేడికి క్షత్రియ మహారాజు ఆలు వేగిరంగా రలవత అరే రానవత్త అతనే క్షత్రియ రాజు లోగిళ్ళ వేడికి మేడల్ అతని భార్య లేని మరదలు ఒక్కతున్న తనకే వెనుక భార్య అరుణవతినే పిలుస్తాడు. అయ్యో పేరు పెట్టి భార్య బామా అరుణాదేవి.
అమ్మ అరుణాదేవి అన్నప్పుడు అక్క అప్పటి వరకు రాలే. మరి చెల్లె కరుణవతి ఒక్కతే ఉన్నది మేడాలు. అరే మా అక్కలు ఇంకా రాలేదే, మరి మా బావ వచ్చింది, నా బావ కాదు నాకు ఒక అన్న లాంటి వాడు అని ఆ బిడ్డ దబా దబా బావ వేటికి వచ్చింది. బావా అక్క మేడాలు లేదు, మంచిలోకి ఇట్లా పోవచ్చు, ఆ జాలాలో కాలతో శుద్ధి పెట్టుకొని రాపో, ఇంటికి అట్లా బీటెత్త బంగారు పైన అన్నం పెడతా, అన్నం తిని కత్తిరికాడి పోదు బావా.
అక్క ఉంటేది లేకపోతేంది, ఇంటికి అట్లా పీటేసి బంగారు పల్లెలు అన్నం చేతికిస్తాను తినమంటే మరదల మాట ఎంత అద్భుతంగా ఎంత సున్నితంగా తినమంటేనే తిన్నట్టు కడుపు నిండిపోయి. ఏ అరుణ కరుణ, మరి మేడల్లో మీ అక్కలేదు ఎడిపోయింది?
అమ్మ నేను ఆడుకొని వచ్చే వరకే మేడలో లేదు.
ఆ నువ్వు చెప్పనక్కర్లేదు, ఊళ్ళో ఉప్పు నీళ్ళు, ఊరు బయట మంచినీళ్ళు, మంచినీళ్ళు పోయిన అక్క నీకేమైనా చెప్పేయిందా?
నాకు ఏం చెప్పలే కదా,
బావకి ఇట్లా అన్నట్టు చెల్లి అని చెప్పుకుంటుంది కానీ దాస్తాను దాసుడు
నాకు చెప్తే నీకు చెప్పు, నాకు చెప్పదు నీకేం చెప్తా.
దాసుడు ఎందుకు? ఏ దీని అక్క దీనికి చెప్పకపోవచ్చు, డైరెక్ట్కి ఇది సంగతి అంటే ఆ పిల్ల ఆడి నన్ను ఏం చేస్తుందో అనుకున్నాడు. ఏమిటి మరదలు నీ అక్కకు చెప్పింది లేదు కదా, ఆనాడు పెళ్లి చూపులకు వచ్చినాడు నీ అక్కను చూసి కాదు నిన్ను చూసి ఇష్టపడ్డా. నువ్వు మీ అక్క పెళ్లి పీటల మీద కూర్చున్నాక నువ్వైతే మంచిగుండా ఆనాడు కంటే పెట్టుకున్నా, నీ అయ్యవ రాకపోతే ఆ కథ ఎట్లా నడుస్తున్నా, నా ఇంటికి వస్తావో రాకపోదు, నీ అయ్యవ వచ్చి నా నోవు ఫలితం అయినట్టు నువ్వు నా ఇంటికి వచ్చినావు. ఆడుకోరమైన చెల్లెచ్చినాక చెల్లెను ఒప్పించి మెప్పించి పెళ్లి చేయాలని నీ అక్కకు చెప్పిన నీ అక్క చెప్పలేదంటివి. ఆడి వారిని చూసిన అర్థమాగది బ్రహ్మకైన పుట్టి నిమ్మ తెగువలో అన్నారు. మరదలను చూసిన బావ చతిరి రాజు కళ్ళు ఎదిరి సుదురు సోగిల్లి మనసు రంజిల్లి. సకరే శ్రీకాంతమ్మ ఎంత చక్కరే శ్రీకాంతమ్మ అమ్మ తీరు పిల్ల పొగలాడవి ముసలి నాతోడి ఉగరల్లాడు పిల్ల ముసలి నాతోడి.
నీ నోరు అనుకోరు, నీకు నోరెట్లా వచ్చింది? రామరాంగ రాయరాంగ నన్ను తీసి నీ కాళ్ళ మీద వేసి అయ్యా నీ తోడ పుట్టిన చెల్లె అనుకోని నాక నన్ను తీసి నీ కాళ్ళ మీద వేయంగా ఎన్నో బుద్ధి మాటలు చెప్పిన గా మాట మరిచినవా? నీ ప్రేమ పాడవాడా పాడవాడా నీకు మనసు ఎట్లా ఒప్పినాదే బావని ఎప్పుడన్న మాటలైనా ఓ బావన్నా మళ్ళా నోటికి రానియకుమా. అయ్యా నీకు తోడ పుట్టే చెల్లుంటే నీ చెల్లెమో ఎక్కువ వచ్చిందా, నేనేమో తక్కువ వచ్చిందా? నీ చెల్లెలాంటి దాన్ని కాదే ఓ బావా. కాదంటే నీది గడవ పట్టుకుంటా, నీ కాళ్ళైన మొక్కేదానే ఓ బావా. అయ్యా నా తమ్ముడు ఎన్నో ఎదిగిన పిల్లగాడు బతికినాడు బావా. నా తమ్ముడు ప్రబుద్ధుడే బతికే నా అక్కనికి మాట అన్నా, నా అక్కనికి మాట అంటే కానీ నా తమ్ముడు నీకెదురు తిరిగి మాట్లాడటానికి నా తమ్ముడు చిన్నోడే, నా తమ్ముడు చిన్నోడు.
ఓ
నేను చదువుకుంటున్నాను కదే బాబా, నేను చదువుకుంటున్నాను ఏదబడి నీ ఇంటికి వచ్చి అయ్యా నాకు బాధ కాదు, నాకు ఒక్క అన్నలాంటి వాడని ప్రేమించుకున్నా. నీకు మాట పాడవాడా పాడవాడా నీ నోటికి ఎంత వచ్చిందయ్యా? నాకు ఇప్పుడు నా ఉండవరకే నా ఉండవరకే అయ్యో ఇప్పుడు అన్నమాట ఇప్పుడు అన్నమాట మళ్ళీ మాట్లాడకాని ఎదురు తిరిగి మాట్లాడడానికి నాకెవరున్నారయ్యా? నేను దిక్కులేక నీ ఇంటికి నేనొచ్చినో మాట పాడవాడా పాడవాడా నీ నోటికి ఎంత వచ్చే బావయ్యో.
మరదాల కర్ణవాది కర్ణవాది, నువ్వు ఎంత ఏడ్చిన లాభం లేదు, నేను సాదుకుంటానంటాను సంపదనంటానా. మరి అదిగో ఇల్లు చెప్పిన ఏది ఏది నీకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నీ మనసు మార్చుకొని నువ్వు నా దానివైతే ధనము కుటీరం తాళం చేయి నీ చేతికి ఇచ్చి ఇంటికి ఇల్లాన్ని దొడ్డికి దొరసాని తెస్తా, ఆయన చీరలు తెస్తానే ఓ పిల్ల, ఆయన చీరలు తెస్తానే ఓ పిల్ల. నా కొంగన్న వడవి కోళ్ళకు కోళ్ళ ఓ బాబా.
అనుకున్నది నా బావ కొన్ని ధర్మనీతులు చెప్తే నన్ను నా మీద చేయకు, దూరం ఉంటాడు కావచ్చు బావా. ఆడి దాని మీద కన్నేసిన వాడు ఈ ప్రపంచంలో ఎవడు కూడా సూర్యుండయ్యా. అలనాడు రావణాసురుడు సీత మీద కన్నేసి అవో రాముడు లక్ష్మణుడు లేని గడియల సీతను తీసుకుపోయి లంకల బంధిస్తే రాముడు లక్ష్మణుడు వీరంజనేయుడు అని లంకను హతమార్చి పాపాత్తుని బాణం తోడి పది తలలు ఎగురు నరికి సీతను కాపాడుకున్నాడు రాముడు. సీత మీద కన్నేసిన రావణాసురుడు చచ్చిండు రాముని చేత. నా మీద కన్నేసి నువ్వేం పొగ చూసావు బావా? బావా గలాంటి ముచ్చట నోటికెట్లా వచ్చే బావా, గలాంటి ముచ్చట మాట మంచి ముచ్చట అంటే అయ్యా మాట మంచి ముచ్చట.
ఏమిటి మరదలా, మరి సీత మీద కన్నేసిన రావణ సూరుల్ని రాముడు లక్ష్మణుడు ఆంజనేయుడు ఆర్తి కట్టి వారి లంకను కుల్ల కొట్టి పది తలలు తెగ నరికిండు. కానీ నన్ను చంపడానికి నీకు చిన్ననాయనులు ఉన్నారా, పెద్దనాయనులు ఉన్నారా, ఎదిగిన అన్నదమ్ములు ఉన్నారా? నీ తమ్ముడు నాలుగేళ్ళోడు నన్ను ఏం చేస్తాడు? అరే కొంగన్నవాడవి కొరలకవాడా కొంగన్నవాడవి
అదే కాక నీకెన్ని ధర్మ నీతులు చెప్పిన మాట మరతలేవు. అదే కాక అలనాడు ఐదుగురు పంచో పాండవులు మాయ జూదం ఆడి జూదములు ఆడి ఓడిన పాండవులు అడవి అరణ్యం పట్టుకొని పోయినాడు. పాండవులకు కట్టం వచ్చిన్నాడు. విలేట్ రాజు కింద కొలువున్నారు. విలేట్ రాజు కింద కొలువుంటే పాపాత్రుడు శివాభరణుడు సైలేంద్ర రూపకారములు ద్రౌపది మీద కన్నేసిండు. ద్రౌపది మీద కన్నేస్తే ద్రౌపది పాండవుల భీముడు బలాఢ్యుడు అనగో భీముడు తోడు చెప్పుతే అర్ధరాత్రి వేళ భీముడు ఆడేసి వేసుకొని పోయి శివాభరణుని చంపలేదా. వెయ్యి శివాల బలం కల్లా శివాభరణి పొక్కలు భూమిలో చీకిపోతానే ద్రౌపది మీద కన్నేసిన శివ బలుడు తట్టిండు భీముని చేత. ఆహా గలాంటి ముచ్చట నోటికి బావా, గలాంటి ముచ్చట
ముచ్చడా
మాట మంచి ముచ్చట ఏమంటే
ముచ్చడా. ఏమిటి మరదల తెల్ల సైరంధ్రి రూపంలో ఉన్న ద్రౌపది మీద కన్నేసిన సింహాబలుల్ని భీముడు చంపిండు. కానీ భీమునంతటి బలవంతుడు నీకెవరున్నారు? అరే
అదే కాక ఇవాళ బలము బలం ఉన్నదని నా మీద కత్తాను. బలవంతమైన నాగ సర్పము సలిసీమలతో సిక్కి సచ్చింది. నువ్వు సర్పం లాంటి వాడివైనా నేను సరిసీమ లాంటి దాన్ని.
మరి నేను సర్పం లాంటి అయినా నువ్వు సరసీమ లాంటి దాని అయినా బలవంతమైన సర్పం సరసీమల చేత సిక్కి సచ్చినట్టు నీ చేతులు సిక్కి సత్తనా సచ్చినా.
అదే కాక చూడు, గంజాయి వనముల తులసి ముక్క పుట్టలేదా, తులసి వనముల గంజాయి ఎరగలేదా, ఎక్కువ జాతిలో ప్రతివత లేదా, తక్కువ ఎక్కువ జాతిలో ప్రతివత లేదా, తక్కువ జాతిలో ప్రతివత కన్న బిడ్డ లేదా. సర్వ ప్రతివతను నేను ఉన్న ప్రతివత కన్న బిడ్డను నేను ఉన్న బావా.
ఏమిటి మరదల కరుణ, నువ్వు ప్రతిభత కన్నా బిడ్డ అయితే నేను కూడా ప్రతిభత కన్నా కొడుకునే.
ఉరికచ్చి గద్దల్లదంటే అడ్డంత బుడ్డ తింటే ఉచ్చబెట్టుకొని బాయట పడదెల్లారబోదు షెడ్డలంజ కొడుకు. నువ్వు పది పది కన్నా కొడుకు అవుతావు. లంగవు దొంగవు గుండవు బడవవు లంగల్ల మొదటి లంగవు మా దర్శదు. నువ్వు పది పది కన్నా కొడుకు అవుతావు.
అందరు నవ్వుతారు కానీ రాజునికి ఎట్లంటావా చెట్టమూడ కొడుకు అని వాళ్ళు తిడతలేరు. ఏ లేటు చేస్తుంది దీని అక్క నా ప్రేమ చిన్న భిన్నం చేస్తుంది. దీని అక్క రాకముందు నాకు లొంగ తీసుకోవాలి. నారీ వయ్యారి రామ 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 కులుకు మిఠారి రామ రామ సుందర కుమారి రామ రామ.
చెల్లె మెడల కట్టినా భర్త మెడల కట్టినా చెల్లె ఏమని అంటాడా అని నీళ్ళు కూడా పట్టుకున్నది, నీళ్ళు కూడా పట్టుకున్నది. ఓరి బొమ్మల వేడి కట్టాలి.
అరే అక్క అత్తుడు అప్పుడే చెల్లె వీరికి మీ బావమావుడు అప్పుడే రామ రామ.
అబ్బని పాంచర్ర గడల కూర నాకిట్లా శల్క పుట్ట గుడ్డి తలిగినట్టు అయిందిరా.
వారు చిలక పుట్టేది గుడి ఏందిరా?
ఇక గాయంత తెలుస్తలేదా నువ్వు గుడిదాని వాళ్ళు ఏంటివి అవెర్రగానే పాడా శల్క పుట్ట
చిలక భూమి ఎర్రగా ఉంటుంది, గుడి అట్లా అట్లనా?
గుడి కర్యగా ఉంటుంది. గంతే గంతే ఏమనుకోకు నువ్వు.
నిన్ను పద్ధతి కాదని ఏనాడు అక్క బావ నాగబట్టిందో అవో బిడ్డ చూడు, అక్కడున్న వాళ్ళ కరువెట్టుండునో భయపాంతురాలైంది. తమ్ముని ఎత్తుకొని మారు ఎక్కబట్టేగా బిడ్డో మారు వీధికల్లా
మాలో వీడి కల్లా వస్తుందా?
భగవంతా నా గతి ఎంత కుదురు అని ఆ బిడ్డ వల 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 ఏడ్చుకుంటా ఓ మాల ఎత్తింది ఆ కరుణవతి.
అటువంటి భార్య త్యాగం పట్టినప్పుడు వరదల కరణ చేయికి చిక్కనప్పుడు చేతికి వచ్చిన సిలుకను ఒలుకబట్టిన వారి వరవర వండినాడు రామో రామ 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 నరసీనాలాగు పట్ట రామో రామ నేను ప్రాణమైన రామో రామే మీద పెట్టినాడు రామ రామ. నేను చెప్పిన ముచ్చట నీ చెల్లెకెందుకు చెప్పలేదు? నీ చెల్లెను నేను లొంగ తీసుకుంటా అంటే నా చేతికి వచ్చిన సిలికను ఒలకబట్టినవే. ఈ అక్క బతుకున్నంత వరకు ఆ చెల్లె నాకు చెయ్యి నా సొంతం కాదని ఈ ఆ కత్తి చేత పట్టినాడు రామ రామ. గిరగిర రకరకమైన రామ రామే గిరగిర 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 కత్తి తిప్పి డొక్కలు నాటత్తాంటే అయ్యా అయ్యో లేని నా చెల్లి అక్కిటికాడ బతుకుతున్నాడు అత్తి నా చెల్లి మీద కన్నేసి నన్ను పుట్టను పెట్టుకోకు, నా చెల్లె కాళ్ళు మొక్కైన ప్రతి నాడు ఒప్పించి పెళ్లి చేస్తారన్ను చంపకో అంటది. మరి తెల్ల బాబగారి భార్య మీద మమకారం లేక కర్ణే అంటావు గిన్నె తప్పిస్తామని భార్య మీద మమకారం లేక చంద్రదేవుడు ఆడినారు. డొక్కల చంద్రదేవుడు ఆడినప్పుడు అమ్మాని తండ్రి మీద పడ్డది. ఈ కత్తి అట్టిగా గుంజుతే దీని మందు పెడితే గాయం మాడిపోయినాక చెల్లెన్నా కాకుండా చేస్తుంది. ఇది భూమి మీద బతికే తని కడుపులో నాడిన కత్తిని వడిపెట్టి గుంజిండమ్మా. వడిపెట్టి గుంజి ఉరక తలుగుతా అంటే భార్యను ఒడిసిన కత్తికి రక్తం ఉండి భార్య చచ్చిపోయి ఉంటే వీడే భార్యను ఒడిసినప్పుడని ప్రజలకు అనుమానం ఇత్తదని భార్యను ఒడిసిన కత్తి ఇంటి కూడా సూరుకు చెక్కిండు. అరే కచేరి వేడిగా కత్తిరి వేడికొచ్చి రాసి వాసన కొలువు తీరిండు. ఎవరన్నా నచ్చి అయ్యా నీ భార్య చచ్చిపోయిందయ్యా అంటే ఏడ్చుకుంటూ పోతా.
అరెరెరెరెరెరె, పాప గరివాడు చూడు చేతి గదిన చిలుకను ఓల్క కొడుతున్నాడు. ఒక్కల సేంద్రాయ నాటినప్పుడు ధరణి మీద పడ్డ ధరణవాక దేవలాది తండా నా చెల్లె కర్ణవే. అయ్యో నా చెల్లెరావే నా చెల్లెలా, అయ్యో నా చెల్లెరావే నా చెల్లెలా, నా చెల్లె కరుణవ్వ కరుణవ్వ ఎక్కడ ఉన్నవవ్వా నా చెల్లెలా అవ్వలేని పిల్లలావే నా చెల్లెలో పిల్లలావే నా చెల్లెలా ఏనాడు చూడవమ్మా రక్తంలో ఎర్రబోయినడు కొరుతుంది. ఓ చెల్లె కరుణవ్వ ఎక్కడుంది వే చెల్లె, ఇక నా ప్రాణం పోతుంది చెల్లె అని ఏనాడు అతీక పెట్టింది అవ్వా
మారు తమ్ముని ఎత్తుకొని తమ్ముడా మన గతి ఎంతకున్నావు అని తమ్ముని ఎత్తుకొని ఏడిచే కరుణవతికి చూడు. అక్క ఏడుపు నచ్చింది పాపాత్రుడు నా భావన అక్కనేమన్నా అననా అని తమ్ముని ఎత్తుకొని ఓ దేవుడు మాలు దిగబట్టే గాజల్లే మారు దిగుతా అంటే చూడు రక్తంలో ఎర్ర పొరినట్టు పొరుతుంది. సిల్ల సిల్ల రక్తం జిల్లాడిపోతుంది. పెద్దమ్మలోని రీతు రక్తం మడుగులు కట్టింది. కోసేసిన కోడి పిల్ల రీతు విల్ల విల్ల కొట్టుకుంటుంది. చెల్లే ఇక నేను పోతానని చేతులు అందిస్తుంది. అక్కన అక్కరావే నాకు
చెల్లె.
ఏమి రాతరాయే అక్క.